Hello everyone, welcome back to G S Properties. ఈరోజు మనం చూడడానికి పోయే బిట్ వచ్చేసి మ్యాంగో గార్డెన్ అండి, మామిడి తోట. ఫైవ్ ఎకర్స్ అండి, five acres of mango garden. మనం ఇప్పుడు ముంబై హైవే నుంచి లెఫ్ట్ తీసుకున్నాం, చరక్పల్లి నుంచి లెఫ్ట్ తీసుకున్నాం. మనకు జహీరాబాద్ దాటిన తర్వాత చరక్పల్లి వస్తుంది. చరక్పల్లి నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఒక నాలుగు కిలోమీటర్ల లోపల సబ్ రోడ్కి పోతే, ఇది బీటీ రోడ్కి సబ్ రోడ్కి పోతే మనకు మామిడి తోట ఉంటుంది. అది ఇది మీరు చూసుకోవచ్చు. మొత్తం కంపెనీస్ ఉన్నాయి, చాలా డెవలప్మెంట్ ఏరియా. ఆల్మోస్ట్ అన్ని ల్యాండ్స్ రీసేల్ అండి. మొత్తం రీసేల్ అన్న బిట్లే. ఆల్రెడీ చాలా బాగా డెవలప్ అయిన ఏరియా అండి. మనం ఇప్పుడు ఇది బీటీ సబ్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటున్నామండి. ఇది మనం మెట్రో రోడ్కి పోతున్నాం. ఇది మనకు కూడా టూ హండ్రెడ్ మీటర్స్ పోవాలి. టూ హండ్రెడ్ మీటర్స్ పోతే మనకు రైట్ సైడ్లోనే మనకు ల్యాండ్ వస్తుందండి. నేను చూపిస్తా. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే N H sixty five Mumbai highway నుంచి ఫోర్ కిలోమీటర్స్ లోపల వచ్చేస్తే మనకి తోట వచ్చేస్తుందండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే కేవలం ఎయిట్ టు టెన్ కిలోమీటర్స్ లోపలే మనకి తోట వచ్చేస్తుందండి. ఇది మనకు ముందర కనిపించే రైట్ సైడ్లోనే మన మ్యాంగో గార్డెన్ అండి. ఈ తోటనే మనది. చాలా బాగా రోడ్ ఫేస్ వస్తుంది మనకు. చాలా మంచిగా గేట్ ఎంట్రన్స్ ఉంటుంది. చాలా బాగా నీట్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది మనకు ర- దారి. ఇది మన లెఫ్ట్ సైడ్లో ఉన్న తోట. నేను చూపిస్తాను మొత్తం క్లియర్గా. ఇది మనకు గేటు. చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. చెట్లు కూడా చాలా పాత చెట్లే, almost two to three years అయిపోయినాయి. ఆల్రెడీ డ్రిప్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. నేను చూపిస్తా. బోర్ ఉన్నది. ఇది మనకు రూమ్ గెస్ట్ హౌస్ లాగా కట్టినారు. ఆల్రెడీ మొత్తం కడి ఫెన్సింగ్తో సహా ఉన్నది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మనకు ఇక్కడ ఎలక్ట్రిసిటీ, వాటర్ అన్ని సోర్సెస్ అవైలబుల్ ఉన్నాయండి. విత్ ఇన్ మనకు ఫోర్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి ఫోర్ కిలోమీటర్స్, జహీరాబాద్ నుంచి కేవలం టెన్ కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. ల్యాండ్ డైమెన్షన్స్ వచ్చేసి టోటల్ ఫైవ్ ఎకర్స్ అండి. Five acres of mango garden. మనకు మనకు సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకు హిందూస్ ప్రాపర్టీ అండి. ఆల్రెడీ మార్వాడీస్ ఉన్నారు owners. Hindus title, resale property, వాళ్ళు కొన్న ప్రాపర్టీ, క్లియర్ టైటిల్ ఉంది. మీరు ఒకవేళ బడ్జెట్లో జహీరాబాద్ సరౌండింగ్లో మ్యాంగో గార్డెన్ చూసినట్లయితే ఇది చాలా పర్ఫెక్ట్ ప్రాపర్టీ అండి. ఇది దీన్ని కన్సిడర్ చేసుకోవచ్చు. ఐదు ఎకరాల మామిడి తోట, నీట్గా మెయింటెనెన్స్ చేసిన మామిడి తోట. ఈ ప్రాపర్టీకి వచ్చేసి నైన్టీన్ ఫార్టీ నుంచి ఆర్ఓఆర్, కాసరాపాయి అన్ని క్లియర్ ఉన్నాయండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మీరు దీన్ని కన్సిడర్ చేసుకోవచ్చు. ఇది బోర్ అండి. మనకు ఫోర్ ఇంచ్ వాటర్ ఉంటుంది బోర్లా. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి. బోరు, కరెంటు అన్ని మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. Red soil property. Plants కూడా మనకు దాదాపు four to five hundred plants ఉంటాయి మనకు. ఆల్రెడీ క్రాప్ వర్కింగ్ అండి. ఆల్రెడీ లీజ్కి ఇచ్చినారు. మీరు ఒకవేళ దీన్ని ఇన్వెస్ట్ చేసుకుంటే మీరు కూడా లీజ్కి ఇవ్వచ్చు. ఈ మామిడి తోట ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ సెవెంటీ లాక్ అని చెప్పినారు. స్లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు. మీకు ఈ ల్యాండ్ నచ్చిందంటే మా నంబర్ని కాంటాక్ట్ చేసి వచ్చి సైట్ విజిట్ చేయండి. Thank you.